ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నాడు. So different kind of instrument, keyboard play చేస్తున్నట్టు ప్లే చేస్తున్నాడు. ఎస్, వేరే చాలా ప్రత్యేకమైన టాలెంట్. డ్రమ్స్ కొడుతూ కూడా మరి మ్యూజిక్ ప్లే చేస్తున్నాడు అంటే ఇది చాలా గ్రేట్. ఇక్కడ ఒక దేవుడి ఫోటో కూడా ఉంది, క్రిస్టోఫోరస్ అనుకుంటున్నాను. ఇక్కడ కూడా చాలా షిప్స్ అనేవి వెళ్తూ ఉన్నాయి. సో సెయింట్ చార్ల్స్ బ్రిడ్జ్ చాలా అద్భుతంగా ఉంది ప్రియులారా. ఇక్కడ జీసస్ ఫోటో ఉంది. ఈ బ్రిడ్జ్ అంతా కూడా చాలా చక్కగా అనేక మంది దేవుడి ఫోటోలతో ఈ బ్రిడ్జ్ ఉంది ప్రియులారా. So Saint Charles Bridge, Saint Charles Bridge మీరు గనక చెక్ రిపబ్లిక్ వస్తే ప్రాగ్ అనే పట్టణాన్ని తప్పకుండా సందర్శించండి. చాలా జన జనసాంద్రంతో ఉంది. తర్వాత అనేకమైన దేవుడి ఫోటోలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి.